హలో, చెప్పే చిట్టా చిట్టి, ఇంకో గంట సేపట్లో స్టార్ట్ చేద్దామే. ఇగో మోటార్ కాలిపోయి ఉండే, ఇగో తీసుకొని జైపూర్ కాడ వేసి వస్తా. స్టార్ట్ చేద్దాం. సరే అయితే అటు ఇటు వస్తా. సరే. అరే మోటార్ గిన్నె పెడితే గారా? షా, అరే మోటార్ కనిపిస్తలేదు. షా, నేను ఆల్రెడీ మాది చెప్పినా వద్దే వద్దే అంటే ఇక్కడ పెట్టిండు. ఇటు తోకు ఎవడు ఎత్తుకోయిండో ఏం పాడో. ఈ అమ్మ 40,000 డేసింగ్ రా ఈ అమ్మ. హలో బాపు, ఈడ మోటార్ లేదు కానీ ఈ వచ్చేసరికి కూడా తీసుకుపోయినట్టు ఈ లేదు. తోవకు ఏకే అంటే వేస్తుంది. అమ్మ తోడు, వాడు ఓడెత్తుకోపోయినా కానీ వాడు దొరకాలే అని పోలీస్ స్టేషన్ వేసి పండ పెడి దొక్కిస్తా. బా
ఓరు పోడా, ఇంకా ఫోన్ లావడితే ఏందిరా? నీ గింత మబ్బేసానికి ఎత్తుకున్నావేంది?
ఈ అవునే లేవటనే. మొన్న వాళ్ళు ఫోన్ చేస్తే లేవడితే పొట్టు పొట్టు కొట్టిండు. ఇప్పుడు లేవట్టుడు ఎందుకు, తర్వాత అనిపించుకునేందుకు నేను లేవట.
ఏంది ఫోన్ లావటినందుకు కొట్టినాడు? కొంచెమన్నా సిగ్గులేదు కొట్టనీకి. పుర్రెకొక గుణం, నాలుకొక రుషాట. ఏం గుణమో ఏమో, పీతిరికత్త గుణం. అరే ఆ ఫోను ఎంతసేపు మోగుతుందో మోగండ్రా, అసలే లావట్టకు నువ్వు.
ఎవరో ఏమనే అప్పు నుంచి చేస్తారు పాపం.
అవునా, అయితే లావట్రా మరి, కొడితే నేను చూసుకుంటా.
ఆగు, బాగానే వస్తుండగా ఆయనే లావడుకుంటాడు.
సుధాకర్ 20 మిసుడు కల్లా నీ దున్నపోతు ముఖం వల్ల చెప్పులు గారా బార్కా 20 మిసుడు కాళ్ళు వచ్చినాయి లావటవరా.
అందుతో జుట్టు అందకపోతే కాళ్ళు మంచిగా ఉన్న బావ నువ్వు. మొన్ననేమో లావడితే కొట్టినావు, ఇప్పుడేమో లావటకుండా తిడుతున్నావు. చే
ఎంత పని చేసినావురా. మొన్నటిది వేరు, లావటే లేకుండే, ఇలా లావటే ఉండే గాడిద బాడుకా వచ్చినావట.
అగో వానికేం తెలుసు ఏ నెంబర్ లావట్టనో ఏ నెంబర్ లావట్టద్దో. ఇప్పుడు ఏమైందని ఏమన్నా కుంపలు మునిగిపోయినాయా? మళ్ళీ వేసుకో అదే నెంబర్కు.
పోరా, నీ ఊకెందుకు తిడుతున్నావు? అల్క దొరికిందా నీకు?
మీ తమ్మిని ఒక్క మాట నీ వాయే నా మీదకి ఎగబడతావు.
అవునే నారాయణ, కొంచెమన్నా సిగ్గుందా? ఏ పెద్ద మనిషి స్థానానికి వచ్చినావు, ఫోన్ చేసి ఫోన్ ఎందుకు ఆడుతున్నావు?
అరే నేను తానం చేయనికి పోయినరా బాత్రూంలకు, అందుకే లేపలే.
నువ్వంటే తానాన్ని పోయినావు, ఫోన్ లావట్లే. మరి ఇంటున్న లావటొచ్చు కానీ అన్నీ ఎందుకు వంక చెప్తావు?
నాకేం తిట్టరా వంకలు చెప్పనీకి, నువ్వు బాగానే ఉన్నావు. అయినా గనిసార్లు ఫోన్ చేసినవేంద్రా, చెప్పు ఏందో సంగతి.
అన్నీ తెలిసి కూడా ఏం నటిస్తున్నావే?
అరే నాకేం తెలుసు, నేనేం నటిస్తున్నారా?
మొన్నటి నెల రాజుగారికి షిట్లు ఆటిచ్చినావు, వాడేమో షిట్టి కట్టకపోయే, వాడేమో ఫోన్ లావడతలేడు, నువ్వు ఫోన్ లావడతలేవు. ఎట్లా అనుకున్నా మరి? ఎట్లా ఇట్లా అయితే?
ఏంది సిటీ కట్టలేదా? అరే పొద్దుగాలనే ఫోన్ చేసి చెప్పిండ్రా, కడతాన్నాడు, కట్టలేరా?
వాడు మంచోడని వానికి షిట్లు ఆటిచ్చినావు, వాడి కట్టాడు.
అరే వాడు కడతాన్నాడు రా, కాలు కూడా పట్టుకోపోయిండు, అందుకే పట్టించిన. ఉండు ఒకసారి ఫోన్ చేస్తా.
మీరు కాల్ చేస్తున్న నంబర్ స్విచ్ ఆఫ్ గా ఉంది. దయచేసి తర్వాత ప్రయత్నించండి.
అరే వాని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కారా.
వాని గురించి తెలియదా? ఇక వాడు కట్టాడే, నువ్వు వచ్చి కడుద్దా, ఫైన్ పడుతుంది లేకపోతే.
వాని సంగతి తర్వాత చెప్తా కానీ నువ్వు ఉండరా, పైసలు తెచ్చిస్తా.
డబ్బులు తీసుకురా, షిట్టికి లేట్ అవుతున్నాడా?
సరే.
చూడేలా కనిపించలేడా? ఒక బావి కాడ పెట్టిన మోటార్ ఎత్తుకోతారా ఎవడన్నా? తోవకు పెట్టినావు. సరే నేను వస్తుంది షిట్ అయిపోయినాక. సరే. గానిగడ్డలా వాడిసినవే షిట్టి నువ్వు, వాడు ఏడు పీకడు, అవి మర్చిపోయిగా, అవి రావిగా.
నీకు అసలు కొంచెమన్నా సిగ్గుమానం ఉన్నాయా? మనిషివేనా ఇంతకు? ఏం మాట్లాడవేంది? కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? ఏమనుకో షిట్టెందుకు లావట్టించినావు? వాడు కట్టకపోతే నువ్వు ఇంట్లోకి వెళ్ళి కడతావు. నీ ఆవుల మొక్కపోడా, నీ దున్నపోతు మొక్కపోడా, మమ్మల్ని అయితే కొడతావు.
ఏందే నోరు బాగలేస్తుంది?
నోరు లేస్తుంది, చేయి కూడా లేస్తుంది. పిచ్చి పిచ్చి చేసేసినావంటే నడు పోయి పైసలు అడకరాపో. పైసలు ఇట్లా తేలేవనుకో కాళ్ళు కాళ్ళు ఇరగొడతా.
ఇప్పుడు నన్ను తిడుతున్నావు కదే, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ సంగతి.
ఏంది నువ్వు చెప్పేది బంగతురు బెల్లం గడ్డ? నేను నీ లెక్క మందిని బతికించే పనులు ఏం చేస్తానే. ఒకవేళ నేను తప్పు చేస్తే నన్ను తిట్టు, నన్ను కొట్టు. నువ్వు చేసినావు కాబట్టి ఇప్పుడు వాడు. ఏంది ఏమో నాలుగు ముచ్చు ముఖం వేసుకొని చూస్తావు? పీకి నడు, పోయి పైసలు అడకరాపో.
బుద్ధి తక్కువయ్యా రాజుగానికి సిట్లు పట్టించింది. అరే రాజుగా, ఇవాళ నా చేతిలో వచ్చినవురా. అవ్వా.
అక్క నువ్వేనాయే బావని చూస్తూనే భయపడతావు, జర్ర చేపల బావకు చెమటలు పట్టించినావు ఎట్లనే?
సందు దొరికినప్పుడే దుమ్ము రేగ్గొట్టాలరా తమ్మి, లేకపోతే అలసైపోతాం. ఇప్పటి నుంచి చూడు మీ బావని ముప్పు తిప్పలు పెట్టి 7 సెల నీళ్లు తాగిపిత్తిగా.
ఎంతైనా నువ్వు గ్రేట్ అక్క. రోజు బావ మనని తిడుతుండే కొడుతుండే, తిక్క తిక్క చేస్తుండే మెంటల్ గాడు. అట్లాంటి నువ్వు అదుపులో పెట్టుకున్నావు చూడు, హ్యాట్సప్ అక్క. బావ పెద్ద వేస్ట్ గాడక్క, నువ్వు తగ్గేది లేదక్క.
నన్ను 7 సెల నీళ్ళు తాపుతావా? నన్ను ముప్పు తిప్పలు పెడతావా? నువ్వు తప్పు చేయవా? నువ్వు సంసారివా? అది చూస్తా. అవురా దొంగన బొమ్మది, నువ్వు నన్ను మెంటల్గా అంటావా, వేస్ట్గా అంటావా? ముందుగా నీ సంగతి చూసినాక తర్వాత నీ అక్క సంగతి చెప్తారా? వేస్ట్గా నన్నే మెంటల్గా అంటావరా, నన్నే వేస్ట్గా అంటావరా? మీ ఇద్దరికి భయం లేదురా, తెప్పిస్తా. నేనంటే ఏందో మీ ఇద్దరికి చూపిస్తా.
అరే ఆకలి ఆకలి అంటివి కదరా, దా తిందుదా.
నువ్వు అన్నమైతే అయిపోయి వస్తున్నా కానీ.
సరేరా. రే అన్నం వేసిన నడు తిందుదా.
ఒక్క నిమిషం బాగా వస్తున్నా.
నీ ఒక్క నిమిషం పాడగాని పాడుకోవు, ఫోన్లో మూతి పెడితే సోయి ఉండదురా. మళ్ళీనేమో నాకు కళ్ళు గుంజుతున్నాయి, నెత్తి నొత్తుందని మాట్లాడతావు. 24 గంటలు ఫోన్లో మూతి పెడతాను అయ్యా ఇక లేనాడు.
ఏమో ఉండే, నేను బయటకు వచ్చినాక తింటా కానీ.
ఛీ, ఏం మనిషిరా నువ్వు.
అయిపోయినవరా సనిగా, ఇయ్యాల నన్నే మెంటల్గా అంటావరా? నా సెకండ్ నెంబరు మా ఇంట్లో ఎవరికి తెలియదు, నా పెళ్ళానికి తెలియదు, నా బామ్మర్ది కానీ తెలియదు. ఇలా నీ పని అయిపోయిందిరా. హలో సన్నీ, మనం ప్రేమించుకున్నట్టుగా మా ఇంట్లో తెలిసిపోయింది. నేను జయదేపూర్ బస్ స్టాండ్లో ఉన్నా. నువ్వు ఇంట్లో బంగారం పైసలు ఉంటే ఎత్తుకొని రా, ఎట్లా లేచిపోయి పెళ్లి చేసుకుందాం. బాయ్.
హేయ్ ఎవరివే నువ్వు? లేచిపోవడేంది? ఎవరివే నీ పేరు చెప్పు. Hello hello. అయ్యా సన్నీగా ఎంత పని చేసినావురా.
ఒరే సన్నిగా, నిన్ను ఎత్తుకపోను పాడుకో, ఎంత పని చేసినావురా? ఫోన్ చూసుకుంటా ముసి ముసి నవ్వుతున్నప్పుడు నాకు అర్థం కాలేదు. ఓ పాడుకో, దున్నపోతాడా పరువు తీసి బస్సాలు ఎత్తివి. ఏమితో ఏమో ఇది లేచిపోదామంటుంది, బస్ స్టాండ్కి రమ్మంటుంది. ఓ పాడుకో, వెళ్ళురా బయటకు నువ్వు.
ఇప్పుడు పోయి కాలింగ్లో ఉన్న నెంబర్ డిలీట్ చేసింది అనుకో, నా మీద అనుమానం రాదు ఇక, సన్నిగాని పని అయిపోతుంది ఇక.
రారా వాడుకో రా నువ్వు, నా చేతులు చచ్చినవు ఎలా ఆవుల మొగపోడా, ఎంత పని చేస్తేవిరా, నిన్ను ఎత్తుకపోను.
ఏమైందే, ఎందుకు తిరుగుతున్నావు?
ఏమైందంటే ఏం చెప్పాలి చెప్పు. మన సన్నిగాని ఫోన్కి ఎవరో పోరు ఫోన్ చేసింది, సన్నీ మనం ప్రేమించుకున్నట్టు మా ఇంట్లో తెలిసిపోయింది. నేను జగదపురం బస్ స్టాండ్లో ఉన్నాను, వచ్చేటప్పుడు నీ పైసలు నువ్వు బంగారం పట్టుకరా, అటు నుంచి అటు లేచిపోదామంటుంది. నేను అడిగేలోపు ఫోన్ పెట్టేసింది అదేవుతో.
ఎందుకనేది ఫోన్ ఇంకా తెస్తుందాం
అయ్యో ఇప్పుడు నేను ఫోన్ లావటే పట్టుకే తెలిసింది, లేకపోతే ఎట్లా చేసినా ఏమో ఈ బాడుకోవు.
ఇదంటే సన్నీ గాడికి ఇట్లా చేస్తాడు అనుకోలేదే, చల్ వేస్ట్ గాడు వీడు.
ఏ మాయాదారి, ఏ మాయాదారి, ఏ మాయాదారి, మైసమ్మో మైసమ్మ మైసమ్మో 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 మైసమ్మ, నువ్వు గవరబెట్టి, నువ్వు గవరబెట్టి, నువ్వు గవరబెట్టి గాయపు కాకే మైసమ్మ, నీకు కళ్ళు సాక వస్తేనే మైసమ్మ, నీకు కోడి పిల్ల వస్తేనే మైసమ్మ. వాట్ బావా, వాటక్క, ఏమైంది? Tell me. ఏమైందక్క మిడిగుట్లు వేసుకొని చూస్తున్నావు? అన్నం వేసినావా? ఎందుకు వచ్చినావే?
ఏదో నాలుగు వద్దులు ఉండిపోతాడు కదా తమ్ముడు అని విలిపిస్తే గిది అర నువ్వు చేసే పని మంచోని అనుకున్నారా? నువ్వు కొంపలు ముంచే పని చేస్తావు అనుకోలేదురా పాడుకో నిన్ను.
అక్క అక్క అక్క,
చేస్తావా? గింతలంగా పాడుకోవారా? చూడనీకి మంచిగానే ఉన్నావు కదరా సూపులకు. గివ్వా నువ్వు చేసే పనులు చేస్తావా చెప్పు? చేస్తావా?
నేనేం చేసింది?
చేస్తావా మళ్ళా? చేస్తావా? నీ దున్నపోతు పాడుకో.
నేనేం చేసినా
ఇంకా ఏం చేసినా ఆడుతున్నావా నల్లోరే? నువ్వు మళ్ళా గిసుండి చేసినావు అనుకో బిడ్డ, నరికి పోగులేస్తా.
తనే ఇంకా నన్ను అట్లయితేనే శరం వస్తుంది నీకు.
చెయ్యాల విని.
అమ్మా ఏమున్నావురా?
బావా? అక్క నన్ను ఎందుకు కొట్టింది?
నన్నే మెంటల్ గాడు అంటావురా, నన్నే వేస్ట్ గాడు అంటావురా? అరే నీ అక్కకు నువ్వు తమ్మినివి అయితే నీ అక్కకు నేను మొగునిరా. నీ మీద లేనిపోని చెప్పి నీ అక్కతో నిన్ను దనిపించిన, మళ్ళొకసారి నాతో పెట్టుకున్నావు అనుకో నీ పని అవుతుంది.
మా అక్కేంద్రో ఇంకా చేతులేమో దోలాడుతుంది. ఏం దోలాడుతుందా?
ఏమైందక్క ఈ చేతులు ఎందుకు ఆడుతున్నావు?
అరే నాది గొలుసు పోయిందిరా.
కొంప తీసి అది బంగారు అయితే కాదు కానీ.
అరే తమ్మి అది బంగారుదేరా.
ఎంత పని చేసినావు అక్క, ఒకసారి ఇంట్లో చూడకపోయినావే.
అరే ఇంట్లో అంతా చూసిండ్రా, ఏడలేదు. చిత్తల గిట్ల వచ్చిందేమో అని ఈడ లెంకలాడుతున్నా.
ఎంత పని చేసినావు అక్క, ఇంకా బావతో సవాలు కొడుతీవి, నేనేమన్నా తప్పు చేస్తే కొట్టాని.
నేను నీ లెక్క మందిని బతికించే పనులు ఏం చేస్తానే? ఒకవేళ నేను తప్పు చేస్తే నన్ను తిట్టు, నన్ను కొట్టు. నువ్వు చేసినావు కాబట్టి ఇప్పుడు వాడు.
ఇప్పుడేమో బంగారు గొలుసు పోగొట్టినావు. ఈ ముచ్చట కనుక బాగా తెలిస్తే ఊగుంటాడా?
అవునే, నన్ను గన్ని మాటలు తిడతావా? నువ్వు తప్పు చేయవా? ఇంటికి వచ్చినాక నీ సంగతి చెప్తాగు.
అరే తమ్మి నాకు కూడా అదే భయం అవుతుందిరా, కాల్చేలు వణుకుతున్నాయి. జర దేవులాడరా, నువ్వు కూడా దొరుకుతుందేమో.
మరి ఏం కావచ్చు గొలుసు? అక్క బావస్తుండే, ఈ గొలుసు పోయినట్టు బావకు చెప్పొద్దే.
ఏమైంది గిడేం తేలాడుతురు? ఏమైందంటే నోరు తెరుస్తున్నావేంది? ఏం పోయింది, ఏం తేలాడుతురు?
అక్క బంగారు గొలుసు పోయినట్టు బావకు చెప్పకే, చెప్పకు.
నా బంగారు గొలుసు పోయింది.
నువ్వు ఎందుకని చెప్పినవే?
అమ్మో వామ్మో, తులం కొలుసు ఒకటి.
అబ్బా కొట్టకు.
వామ్మో వామ్మో, తులం కొలుసు ఒకటి.
అబ్బా సార్,
ఇంకా నువ్వు సక్కని పని చేసినవని నేను కొట్టనావే?
అబ్బా కొట్టకు.
కొట్టకే కొట్టకే కొట్టకే,
కాదురా, నేను తప్పు
కావాలని కొట్టినా.
అమ్మా
చెయ్యా, తప్పు చేస్తే నన్ను కొట్టాడు. కానీ
అమ్మ
భయం ఉందా ఎవరే? ఇంకా నేను తప్పు చేయగా నేను సంసారిని అంటే కానీ ఇంకా కొట్టంటే కానీ తప్పు చేస్తే
నీకు మస్తు బలుపు ఉంది బావా, మధ్యలో అందుకని కొట్టినవే.
చేసిందంతా నువ్వే రా. ఇంకా నేను కొట్టుడు కాదు, పనులు రాలగొట్టాలి ఏమనుకుంటున్నావు కానీ. ఏయ్, బంగారు గొలుసు దేలాడుకొని వస్తేనే ఇంట్లోకి రావాలి, లేకపోతే కాళ్ళు నరికేస్తే ఏమనుకుంటున్నావు కానీ. దేలాడుకొని రారి.
నువ్వు చెప్పకే చెప్పకే అంటే ఎందుకు చెప్పినవే?
అరే ఆయన చూడంగానే భయం అయింది, ఆటోమేటిక్గా మాట వచ్చేసింది అట్లనే.
ఎవరు తోలవాడు మళ్ళా గాయం చూసుకోవా గొలుసును.
గొలుసు దేలాడుకొని వస్తేనే ఇంట్లోకి మీరు, లేకపోతే అటుకెళ్ళి అటే వీకురి.
ఏందే నువ్వు తప్పు చేయవా? నువ్వు సంసారివా? నాకు 7 సేల నీళ్ళు తాగిపిస్తావా? నీ గొలుసు కావాలని నేనే తప్పదీసిన, పొట్టు పొట్టు కొట్టినా. ఇప్పుడు చూడు మీకు ఎట్లా జలకిస్తాను.
అవ్వ ఇంక చేతలో ఏడుంది అసలు ఏడబోయినవే, ఆ ఇంట్లో ఏడబెట్టి మర్చిపోయినావు.
అరే ఇంట్లో మొత్తం లెంకులాడినరా, ప్రతి షెల్ఫ్లో చూసిన, అన్ని దుగ్గుట్లు చూసిన, అన్ని సందులలో చూసిన, ఇంకేడ చూడాలి, ఏడలేదు.
మళ్ళీ ఏడేసినవే.
అవా అనవసరంగా మిమ్మల్ని కొట్టినా కానీ ఇదేనా గొలుసు?
గిదే ఏడ దొరికింది?
సెల్ఫ్లు ఉంది.
ఇంట్లో సెల్ఫ్లో దొరికిందా? నేను ఇల్లు మొత్తం లెంకులాడితే ఏ సెల్ఫ్లో దొరికింది నీకు?
అవ యువతలు ఇంట్లో సెల్ఫ్లో పెట్టుకొని గీ చెత్తలో దేలాడుతురేందే? పోగొట్టి అనుకొని అనవసరంగా మిమ్మల్ని కొడితే. సరే తీగ మనసులో పెట్టుకోకురి కొట్టిడని. సరే దరి దరి ఇంట్లోకి రా.
అక్క ఇల్లంతా దోలా అంటే కానీ మళ్ళీ బావకి ఇల్లు దొరికింది గొలుసు.
అరే నేను నిజంగానే దేవులాడిండ్రా, మీ బావకి ఎట్లా దొరికిందో ఏమో నాకు అర్థమైతలేదు.
అక్క నీకు ఇంకా అర్థం కాలేదా? ఇదంతా బావ ప్లాననే. అమ్మాయి లెక్క ఫోన్ చేసింది బావనే, నన్ను అనిపించింది బావనే, ఈ గొలుసు అప్పదీసి మనల్ని కొట్టింది బావనే, ఇదంతా బావ ప్లాననే.
అమ్మ నా దొంగ మొగుడా, గింత పని చేసినావా?
అక్క బావ నిజమేటది
ఇక మీ బావ పని అవుతుంది, మంచిగా అవుతుంది. ఇక
ఎట్లనే?
చెప్పుడు కాదురా, చేసుడే ఇక పనడు.
అక్క గిట్టెందుకని పోతున్నావే?
మొన్న సుదర్శన్ పిల్లగాడు మన ఇంటికి వచ్చినప్పుడు ఫోన్లో ఏమన్నాడో గుర్తుందా?
చూడేలా కనిపించలేడా? ఒక బావి కాడ పెట్టిన మోటార్ ఎత్తుకోతారా ఎవడన్నా?
వాళ్ళ బాబుతోని మోటార్ పోయిందని మాట్లాడండి.
గదేరా, ఇప్పుడు ఆ పిల్లగాని దగ్గరికి పోయి ఆ మోటార్ ఎత్తుకుంది మన బావనే అని చెప్దాము. గంతే, మన బావ పని ఆ పిల్లగాడే చూసుకుంటాడు. గప్పుడు మన బావకు మంచిగా బలపంగుతుంది.
సూపర్ అక్క పాక.
అయితే మొన్న మోటార్ వీకినాక నా మోటార్ తీసుకొస్తున్నా చెప్తే కదా, అయితే ఆ మోటార్ పోయిందన్న, వాడు ఎత్తుకోవేరు. గట్టిన నీ దగ్గరికి వస్తే నాకు ఫోన్ చెయ్యి. గట్టిన దొంగ మోటార్లు వస్తే లేదా అమ్మనీకి వస్తారు కానీ నీ దగ్గరికి ఎవరన్నా గట్నే నాకు ఫోన్ చేయి, అని దొరుకుతాను పని చేయాలి కానీ. సరే అన్న. అన్న ఎవరన్నా తీసుకొస్తే చెప్పన్నా, కొత్త మోటార్ అన్నది మొన్ననే తీసుకొచ్చినాం, జర చెప్పన్నా, వస్తే చెప్పు నాకు, వాడు దొరుకుతామని పని ఎట్లా చేయాలంటారు లేదా కానీ. సరే అది
అక్క చెప్పే నువ్వే.
ఏమైంది వదినే?
ఏమైందంటే ఏం చెప్పాలి పిల్లగా, మీది మోటార్ పోయింది కదా,
అవును వదినే పోయింది.
మీ మోటరు అన్ననే ఎత్తుకవేండు పిల్లగా.
నా మాట ఎంత చెప్పినా వినలేదు. మంది సొమ్ము మనకు అవసరమా అంటే అసలు నా మాట చెవుకే ఎక్కించుకోలేదు. ఇక నాకే మంచిగా అనిపించకని చెప్దామని వచ్చినడికి.
అమ్మ అన్న ఎత్తుకోవేండా మోటరు?
అవు పిల్లగా, మళ్ళా మేము చెప్పినట్టు అన్నతో చెప్పకు, మమ్మల్ని కొట్టి చంపుతాడు.
అమ్మ అన్నకేమైనా రీతి ఉందా వదిన? ఈ బైక్ నుంచి మోటార్ ఎత్తుకోతాడు, రీతి ఉందా? దేవుడు ఏమైనా సిగ్గు పెట్టినా? ఈ రీతి మగవాడు.
అవును సుదర్శను, నేను మా బావకి చెప్పిన, బావా ఒక్కూరే ఇవాళ కాకుండా రేపైనా దొరుకుతావే అని చెప్తే ఇంట్లో ఏ తెలిసిన వాడేం బిక్తారా వాడెంతరా నేను చీపు తీసేసి మాట్లాడండి మా బావ.
ఇంకా పిల్లగానికి ఏం తెలుసు, ఆడేం చేస్తాడు తీ అని అంటున్నావు. ఆ పిల్లగానికి తెలిసిందంటే స్టేషన్ వేసి పొట్టు పొట్టు తుక్కు తుక్కు ఏపిస్తాడంటే, ఏ వానికంత తెలివి లేదు, వాడు ఏం చేయడు తీ అని అన్నాడు తెలుసా.
నేనేం చేయనా? నేను ఏం చేయాలనో అది చేస్తావు.
సరే పిల్లగా, ఇక మరి మేము పోతాము. మేము వచ్చినట్టు నీకు ముచ్చట చెప్పినట్టు ఆయనకు మాత్రం తెలియనీయకు.
సరే వదిలే, అయినా మీ పేరు ఎందుకు చెప్తావు వదినే? ఆయన పని చెప్తా నేను.
సరే మరి.
నారన్న, నా బైక్ నుంచి నువ్వు మోటార్ ఎత్తుకోతావు, నీ పని ఎట్లా ఎన్నో అట్లా చేస్తావు.
ఏం మాట్లాడుతున్నావురా? నీ మోటార్ నేను ఎందుకు ఎత్తుకపోతురా?
నాకు తెలియదు అనుకుంటున్నావా? ఏ నువ్వు మోటార్ ఏం తీసుకొని ఆడ పెట్టుకో, లేకపోతే మర్యాద దక్కది.
మర్యాద కదా ఏం బిక్తావురా మర్యాద దక్కదంటే?
పీకుడు గీకుడు మంచిగా మాట్లాడు నారన్న, లేదా తన పని అవుతావు.
ఏందిరా తన్నుల పాలైతేనా? చెయ్యరా, మీరు చెయ్యరా, కొట్టు.
నువ్వు నా మోటార్ ఏడుందో ఆడ వేసిపోకపోతే అది కూడా అవుతుంది, కొట్ట కూడా కొడతా.
అరే మోటార్ ఎత్తుకపోయింది ఎత్తుకపోయింది అన్నావు అనుకో, మర్యాదగా ఉండదు. నేను ఎత్తుకపోలే.
దొంగతనం చేసినప్పుడు ఏమన్నా నేనే చేసినా నేనే తీసుకొని అంటాడా? గిట్నే మాట్లాడతాడు.
ఏ ఊకున్నా కొద్దిగా ఆగు మాట్లాడుతున్నావురా? అవునరా నేను ఎత్తుకపోయినా. ఏం బిక్తావు బీకు, ఏం చేసుకుంటావురా చేసుకోపో.
ఏం మీకుతానా? సరే నేను ఏం మీకే చూపిస్తా. మోటార్ ఎత్తుకోతా మళ్ళీ నన్నే అంటావు. సరే నీ పని ఎట్లయినా అట్లా చేస్తా, నీ పని ఎట్లయినా చూపిస్తావు, నీ పని చేసే చూపిస్తా నీ పని.
పోరా సౌటా, నువ్వేం బిక్తావురా? ఏం చేసుకుంటావు చేసుకోపో.
ఏం చేస్తానా? Hello police station, hello police station.
అయ్యా అయ్యా అయ్యా.